Welcome back Laddu Telugu traveller. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే మెజెస్టిక్లో ఉన్నామండి. లాస్ట్ వీడియో చూడకపోతే చూసిరండి. లాస్ట్ వీడియోలో ఐకార్ట్లోను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అంటే మనం ఈరోజు శృంగేరి వెళ్ళబోతున్నామండి. ఇదే అండి బస్ స్టాండ్, మెజెస్టిక్ 2A ప్లాట్ఫామ్లో ఉంటుందండి. ఇదే బస్సు అనమాట. చూడండి, స్లీపర్ క్లాస్ అనమాట. 635 రూపాయలు పడింది నాకు. రండి వెళ్దాం. ఇప్పుడు బస్సు ఒక డాబా దగ్గర ఆపారండి. 11:30 ఆపారు. 11:30 ఆపితే ఇక్కడ ఒక హోటల్లో చాలా అద్భుతాన్ని చూశానండి. అదే అండి ఆదియోగి స్టాచ్యూ చూశాను. చాలా బాగుంది ఈ హోటల్ దగ్గర. చూడండి ఎలా ఉందో. హోటల్ వచ్చి చాలా బాగుందండి. 2 ఇడ్లీ మనకు ఒక వాటర్ బాటిల్ తీసుకున్నానండి. 70 రూపీస్ పడింది. ఇది పల్లకి బస్ అండి, కొత్తగా వచ్చింది. ఈ బస్సు కోసం నేను ట్రై చేశాను, బట్ దొరకలేదండి సీట్లో. నాకు ఓల్డ్ బస్సు, నాకు ఆ బస్సులో సీట్ దొరకలేదండి. మీరు కానీ వెళ్ళేటప్పుడు ఆ బస్సులో సీట్ దొరికితే దాన్ని చూస్ చేసుకోండి. బాగుంది, కొత్త బస్సు కాబట్టి. మిగతా ఈ బస్సు కూడా బాగానే ఉందండి. లెదర్ సీట్ ఇచ్చారు, మీకు చూపించలేకపోయాను. చాలామంది ప్యాసింజర్స్, ఫుల్ అయిపోయిందండి బస్సు. ఇదే అండి ఆదియోగి స్టాచ్యూ. చూడండి ఎలా ఉందో. మనం కోయంబత్తూరులో చూసాం కదా, అదే ఇలాగ ఉందండి. బాగుంది హోటల్ కూడా. ఇప్పుడే అండి 5 గంటలకు వచ్చానండి. చూడండి ఎలా ఉందో. ఇక్కడ నుంచి బస్ స్టాండ్ కూడా దగ్గరే అండి. మనకు బస్ స్టాండ్లో ఆపుతారు, దాని తర్వాత టెంపుల్ వస్తుంది. కరెక్ట్గా టెంపుల్ ముందే ఆపుతారండి. ఇదే రైట్ సైడ్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా మఠాలకు సంబంధించిన రూమ్స్ అండి. మీకు 24/7 కూడా ఇస్తూ ఉంటారు. మీరు అక్కడే ఉంటుందండి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడే తెల్లారిందండి. నేను దర్శనానికి వచ్చాను. నేను ఎక్కడ స్నానం చేశాను, ఫ్రెష్ అప్ అయ్యాను, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మళ్ళీ మిగతా వచ్చే వీడియోలో ఇస్తానండి. చూడండి, ఇదే అండి అమ్మవారి టెంపుల్, అంటే శారదాపీఠం అండి. ఇదే అండి, చూడండి ఎలా ఉందో. భద్ర శత్రువులైనా కూడా మిత్రులుగా మారుతారంటండి ఈ టెంపుల్ దర్శనం చేసుకుంటే. అంత పవర్ఫుల్ టెంపుల్ అంటండి ఇది. ఇప్పుడు చరిత్ర గురించి చూద్దామండి. శంకరాచార్యులు ధర్మ ప్రచారం కోసం దేశాటన జరుపుతున్న సమయంలో ఆయన తన పరివార శిష్యులతో ఇక్కడకు పర్యటించినప్పుడు ఒక సర్పము ప్రసవించుతున్న ఒక మండుకానికి నీడ కల్పించే సంఘటన ఆయనకు కనిపిస్తుంది. ఈ సంఘటనలు చూశాక ఇక్కడే మొదటి పీఠం నిర్మించాలని తలచి మొదటి పీఠాన్ని ఇక్కడే స్థాపించారు Adi Shankaracharya. ఇక్కడ 12 సంవత్సరాలు గడిపారని చెబుతారండి. ఆ తర్వాత దేశాటన జరుపుతూ పూరిలోని కంచి, బద్రి, ద్వారకా మఠాలను స్థాపించారని చెబుతారండి.
ఇక్కడ మనం దర్శించాల్సిన ప్రదేశాలు ఏవంటే sringeri ప్రసిద్ధి చెందిన చరిత్రాత్మక దేవాలయాలు ఉన్నాయండి. sringeri ముఖ్యంగా దర్శనం విశేషాలు శృంగేరి శారదాంబ దేవాలయం, విద్యాశంకర దేవాలయం, ఆదిశంకర దేవాలయం, నరసింహవనం, తుంగా నది అండి. శారదాంబ దేవాలయం శారదాదేవి జ్ఞానానికి, విజ్ఞానానికి, సర్వస్వానికి తల్లి. ఈ దేవాలయంలో ఉన్న అమ్మవారు శంకరాచార్యుల సమయం నుండి పాండవమిత్రుని భార్య అయిన ఉభయభారతి ఇక్కడ విగ్రహంగా మారిపోయిందని కూడా చెప్తారండి. మొదలు ఇక్కడ చందనంతో చేసిన విగ్రహం ఉండేదండి. ఆ చందన విగ్రహానికి 14వ శతాబ్దంలో విద్యారణ్య స్వామి పీఠాధిపతిగా ఉన్న సమయంలో రాతి బంగారు విగ్రహాన్ని ప్రతిష్ఠించి చేశారని చరిత్ర బట్టి తెలుస్తుందండి. ఆలయ సుమారు పరిసరాల్లో 20వ శతాబ్దం వరకు చెక్కతో నిర్మించబడిందండి. అగ్ని ప్రమాదం జరగడంతో పాత దేవాలయంపు స్థానంలో కొత్త దేవాలయం నిర్మించారండి. జీర్ణోద్ధరణ జరిగిన ఆలయం ప్రాంగణం అంతా ద్రావిడ దేవాలయ నిర్మాణ శైలిలో జరుగుతుందండి. ఇదే అండి మనకు తుంగా నది అన్నమాట. తుంగా నది ఇది గేట్ వే వేసిండారు. మనకు గేట్ ఓపెన్ చేస్తారు. మార్నింగ్ నేను 6 o'clock లోపలే వెళ్ళాను కదా, అప్పుడే తెల్లారుతూ ఉందండి. అందువల్ల మూసి ఉంది. చూడండి ఎలా ఉందో. ఇదే అండి తుంగా నది అంటారండి దీన్ని. ఇక్కడే పక్కనే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉందండి. ఇలా వెళ్ళొచ్చండి. చేపలు కూడా ఉంటాయి, చాలా పెద్ద పెద్ద చేపలు. మీకు దానికి ఆహారం కూడా వేస్తారు. అంటే ఫస్ట్ ఇప్పుడు మూసి ఉంది కాబట్టి మనం వేయలేకపోయాము, లోపలికి వెళ్ళలేకపోయాము. అవతల పక్క మీకు నరసింహవనం అనేసి టెంపుల్ ఉంటుందండి లోపల పక్క. ఇదే అండి సుబ్రహ్మణ్య స్వామి అను టెంపుల్ ఉంటుంది. ఇదే అండి మన విద్యాశంకర శివలింగం అండి లోపల ఉండేది విద్యాశంకరాచార్యులు వారిది. పైన సూపర్గా ఉందండి లోపల అయితే, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది లోపల విద్యాశంకర దేవాలయంలో. మీరు లోపలికి వెళ్ళారంటే చాలా బాగుంటుంది. ఒకసారి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాను నేను కూడా. ఇదే అండి చిన్న చిన్న పీఠాధిపతులు సంబంధించిన మండపాలండి ఇవి. ఇవన్నీ నేను వెళ్ళినప్పుడు మూసి ఉన్నాయి, తెరవలేదు. ఇదే అండి తుంగా నది అన్నమాట. అవతల అదే నరసింహవనం అంటారండి. ఇటు నుంచి వెళ్ళొచ్చు, బయట గుడి నుంచి మనకు ఒక వంతెనలా ఉంటుంది. మళ్ళీ వెళ్ళి మీకు చూపిస్తాను అదే వంతెన కూడా మీకు. ఇది బ్రిడ్జ్లా వేశారు. ఇదే అండి పక్షులు చూడండి ఎలా వెళ్తున్నాయో, చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. కాలుష్యం లేని ప్రదేశాల్లో పక్షులు ఎక్కువగా ఉండడం గమనించవచ్చు మనం. చూడండి చాలా ఎక్కువ అండి, ఎంత ఎక్కువగా ఉన్నాయంటే అంతగా ఉన్నాయండి.
చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి నాకైతే. ఇదే అండి అమ్మవారి టెంపుల్ లోపల నుంచి అండి. ఇప్పుడే కొద్దిగా బాగా తెల్లారింది. ఇది అమ్మవారి టెంపుల్. అమ్మవారి టెంపుల్ పక్క మీకు ఎదురుగానే చూడండి, ఇది అమ్మవారి టెంపుల్. పక్కన విద్యాశంకర దేవాలయం అండి. ఇది పక్కనే మనకు తుంగా నది అండి. తుంగా నది పక్కన మీకు ఈ ఓవర్ వ్యూ అండి. టెంపుల్ మొత్తం కలిపి ఎలా ఉందో చూడండి. చిన్నగా ఉంటుందండి టెంపుల్, ఏం పెద్దగా ఉండదు, మీకు చాలా చిన్నగానే ఉంటుంది. ఇది మఠాలకు సంబంధించిన యాగశాల అండి. ఇది పీఠాధిపతులు అందరూ ఉంటారు. నేను జూమ్ చేశాను, నాకైతే కనపడలేదు, మీకు కనపడితే చూడండి. యాగశాల అండి ఇది. పొద్దున్నే కదా, మంచి క్లారిటీ లేదండి, అందువల్ల అంటే నెక్స్ట్ వేరే మనం హోనాడు వెళ్ళాలి, అందువల్ల కొద్దిగా పొద్దున్నే తీసాను, అందువల్ల మీకు సరిగ్గా కనపడడం లేదు. చూడండి ఎలా ఉందో. ఇది వచ్చి మీకు అక్షరాభ్యాసం చేసే చోట అండి చిన్నపిల్లలకి. ఇక్కడ లోపలికి camera, inside camera not allowed అండి, మూసి ఉన్నది, అందువల్ల నేను చూపించలేకపోయాను. లోపల అయితే మీకు 9 గంటలకు 10 గంటలకు అయితే ఓపెన్ చేసి ఉంటుంది. ఇదే అండి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. టెంపుల్ ఇక్కడే అండి. మార్నింగ్ మీకు చూపిలా సరిగ్గా కనపడలేదు అనేసి ఇప్పుడు చూపిస్తాను. గోపురం 120 మీటర్లు ఎత్తు ఉంటుంది అనేసి అంటున్నారండి. గోపురం పక్కనే మీకు పార్కింగ్ యార్డ్ ఉంటుందండి. ఈ రెండు పక్కల, ఈ చుట్టుపక్కల అనమాట, లెఫ్ట్ రైట్లో ఉన్నాయి చూడండి. ఇవన్నీ వచ్చి దేవస్థానం సంబంధించిన రూమ్స్ అండి. లెఫ్ట్ సైడ్లో టెంకాయ చెట్టు ఉంది చూడండి. టెంకాయ చెట్టు పక్కనే ఒక మండపం ఇదే అండి, దేవస్థానం సంబంధించిన రూమ్స్ ఉన్నాయి కదా, అందులోనే నేను ఫ్రెష్ అప్ అయ్యానండి. వాళ్ళకు ఒక 100 రూపీస్ ఇచ్చాను, వాళ్ళు ఇచ్చారు. మీరు కూడా ఎంతో కొంత ఇస్తే వాళ్ళు ఖాళీ ఉంటే మీకు రూమ్స్ ఇస్తారండి. సింగిల్గా వెళ్తే రూమ్స్ ఇవ్వరు. మీకు సింగిల్గా వెళ్తే ఇక్కడ స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అవ్వడానికి కూడా కిందకి ప్రైవేట్ లాడ్జ్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ ఏమన్నా అంటే మీకు ఇక్కడ స్టే చేసే కన్నా డైరెక్ట్గా హోనాడు వెళ్ళిపోవచ్చు మీరు. ఇదే అండి వంతెన చూడండి, గబ్బు గబ్బు చేసేసారు మన వాళ్ళు. ఒక డస్ట్బిన్లో వేయండి అండి, ఎప్పుడైనా సరే క్లీన్గా ఉంచుకుందాం. మనం రాబోయే తరానికి ఇదే నా నేర్పడం. చూడండి, ఇదే వంతెనండి. ఇదే వంతెనండి. ఈ వంతెన నుంచి అప్పుడే చెప్పాను కదా మీకు, వంతెన నుంచి మనకు టెంపుల్ ఇదే అండి. నరసింహవనానికి వెళ్ళే దారి కూడా ఇది కూడా అండి. మీకు పక్కనే తుంగా నది కింద ఉంది కాబట్టి ఇక్కడ స్నానాలు కూడా చేస్తున్నాను. మార్నింగ్ మీకు నేను 5 గంటలకు దిగాను కదా, అప్పుడు మొత్తం మబ్బుగా ఉండింది, అందుకే ఒకసారి చూపిద్దామనేసి వచ్చానండి. ఇక్కడే కూడా స్నానం చేసి వెళ్తారు జనాలందరూ. ఇక్కడ మనకు శబరిమలకి వెళ్ళే భక్తులందరూ ఇక్కడికి వచ్చి స్నానం చేసుకొని వెళ్తారండి. స్నానం చేసి దర్శనానికి వెళ్తూ ఉన్నారు. పొద్దున్నే వచ్చేస్తారు. చాలా జీపులు ఉన్నాయండి, కనీసం ఒక 50 వరకు ఉంటాయి. ఇదే అండి మనకు టెంపుల్. చూడండి ఓవర్ వ్యూ ఎలా ఉందో ఇక్కడ నుంచి.
చాలా బాగుంది. మీకు అది చూపించాను కదా, అదే మూసి ఉందని చెప్పాను కదా గేటు, అదే అండి. ఇలా కూడా వెళ్ళొచ్చంట. ఇదే అండి, ఇక్కడ స్నానం చేస్తున్నారు చూడండి, అందరూ స్నానాలు చేస్తున్నారు. అయ్యప్ప భక్తులు, మామూలు వాళ్ళు అందరూ. మీరు అక్కడ దొరకలేదంటే ఇక్కడికి వచ్చి స్నానం చేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు సింగిల్ పర్సన్ అయితే. మన లగేజ్ ఎక్కడ పెట్టాలి అనేది కూడా మీకు చెప్తానండి, రండి వెళ్దాం. చూడండి ఎలా ఉందో టెంపుల్. ఇది పార్కింగ్ యార్డ్ దగ్గర ఉండేదండి. ఇది బ్రిడ్జ్ అనమాట. ఇది వచ్చి మనకు హోటల్ ఒకటి ఉండదు ఇక్కడ, ప్రైవేట్ వాళ్ళది. ఇది పార్కింగ్ యార్డ్ అండి, చాలా పెద్ద పార్కింగ్, ఎన్ని వెహికల్స్ అయినా పడతాయి ఇక్కడ, చాలా వరకు ఉన్నాయి చూడండి. మనం అటు నుంచి వచ్చామండి. నేను మీకు చెప్పాను కదా 24/7 అనేసి, ఇదే అండి. ఇక్కడికి వచ్చి ఆగిన తర్వాత మనకు టెంపుల్ పక్కనే ఉంటుంది, గోపురానికి పక్కనే ఉంటుంది. ఈ మీకు ఇక్కడే అండి రూమ్స్ అన్నీ అలాట్ చేస్తారనమాట. రూమ్ అంటే సింగిల్గా ఉండే వాళ్ళకి ఇవ్వరండి, ఒక ఇద్దరు ముగ్గురు వెళ్తే కంపల్సరీగా ఇస్తారు మీకు రూము. రూమ్స్ అన్నీ మీకు రూమ్ గురించి ప్రాబ్లం ఉంది, చాలా బాగుంటాయి రూమ్స్ అన్నీ. ఇదే అండి, ఇక్కడేం నేను లాకర్ లేదండి, లాకర్ కాదండి, ఇక్కడ పెట్టేయవచ్చు అనమాట. ఇక్కడ స్టాండ్లా ఉంటుంది, మీకు ఏం ప్రాబ్లం లేదు. సీసీ కెమెరాలు కూడా అవైలబిలిటీ ఉంటుంది. అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చండి. ప్రైవేటు వ్యక్తులు ఉంటారండి, వాళ్ళని జాగ్రత్త, మీరు వాళ్ళతో కూడా ఎక్కువగా మాట్లాడద్దండి. మీరు నేను చెప్పిన ప్రకారం వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను, లేదంటే వాళ్ళు 500 1000 అంటారండి. ఇప్పుడు మనం హోనాడు వెళ్తున్నామండి. అదే అండి అన్నపూర్ణాదేవి టెంపుల్కి వెళ్తున్నాం. చూడండి, వెళ్ళే దారి అంతా పచ్చని చెట్లతో సూపర్గా ఉంటుందండి, ఎక్సలెంట్ అన్నమాట. మీరు ఒక్కసారి వెళ్ళినప్పుడు చాలా వరకు టీయాకు చెట్లు, మీకు కాఫీ చెట్లు ఇవే ఉంటాయండి. ఒక్కొక్క చెట్టు 30 అడుగులు 40 అడుగులు చెట్లు ఉంటాయండి. పొదల నుంచి చాలా బాగుంటాయి వెళ్ళే దారి. ఇక్కడ నుంచి మనకు 120 రూపాయలు పడుతుందండి అన్నపూర్ణాదేవి టెంపుల్కి. అంటే నేను ప్రైవేట్ బస్సులో వెళ్ళాను, మనకు గవర్నమెంట్ బస్సులు KSRTC బస్సులు కూడా ఉన్నాయి అన్నారు, అయితే రాలేదు. నాకెందుకు టైం వేస్ట్ చేయడం అనేసి ఇక్కడ నుంచి ఇట్టే వెళ్ళిపోయాను. Thanks for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.